అసలు ఏందిరా మన బతుకు ఇంత దరిద్రంగా ఉంది. ఏమన్నా డాన్స్ వీడియోలు చేద్దామంటే డాన్స్ రాదు. పోనీ ఏదన్నా చేసి పీకుదామంటే టాలెంట్ లేదు. చదువుకుందామా అంటే చదువు రాదు. పోనీ చెప్పుకోవడానికి బ్యాక్‌గ్రౌండ్ ఏమన్నా ఉందంటే అది లేదు. ఉన్న ఎకరాలన్నీ తాతేమో రత్తాలకు రాసేసాడు. హెయిర్ కేర్ వీడియోలు చేద్దామంటే నెత్తి మీద ఉన్న బొచ్చే లేదు. పోనీ జిమ్‌కెళ్ళి ట్రాన్స్‌ఫర్మేషన్ వీడియోలు చేద్దామంటే అది లేదు. జిమ్‌కి డబ్బులు లేవు. ఒకవేళ కట్టినా వెళ్ళడానికి బద్ధకం. అసలేందిరా ఇది? మన జీవితంలో చెప్పుకోవడానికి ఒక టాలెంట్ కూడా లేదా? కనీసం మనం పైకి సాధించింది కూడా ఏమీ లేదా? ఎంత బుర్ర చించుకున్నా మనలో ఉన్న టాలెంటే బయటికి రావట్లేదే. ఏదోటి ఏడ్చి సావాలి కదా పుట్టినందుకు. ఏం చేయాలి అసలు మనం? ఏందిరా ఇది? అసలు ఎంత ఆలోచించినా ఒక్కటే బుర్రలోకొచ్చి సావదు. ఎక్క టాలెంట్ కూడా లేదా మనలో? ఇంత దరిద్రమైన పుట్టుక మనది. మన లైఫ్‌లో